Hi friends, welcome to my channel sweet akka. ఇప్పుడైతే ఎందుకు ఇంత మెల్లగా మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? ఇగో టైం 11:23 అవుతుంది. ఇక మెల్లగా మాట్లాడకపోతే గట్టి మాట్లాడిన అనుకో అందరు లేస్తారు. ఇప్పుడైతే మా డాడీ మీద ప్రాంక్ చేయబోతున్నా. ఏంది అర్ధరాత్రి చేస్తారు అనుకుంటున్నా? ఎందుకంటే అప్పటి నుంచి నేను ఇక దోమలు ఆడుతున్నాయి. నేను పండుకున్నప్పుడు నార్మల్ నాకు నిద్ర పడతలేదు. మా అమ్మ ఏమో ఫోన్ చూసుకుంటుంది, ఈ ఫోన్ ఏమో ఈడుంది. ఇక నేను నాకు నిద్ర పడతలే అప్పటి నుంచి పండుకో పండుకో అని తిడుతున్నాడు. పక్కన పండుకుంటే మా అమ్మ ఏమో మంచిగా చైర్లో కూర్చుంది, ఫోన్ చూసుకుంటూ కూర్చుంది. మా డాడీ మా మమ్మీని ఏమంటలే, నన్నే తిడుతుండే అప్పటి నుంచి. అందుకే ఇప్పుడు మా డాడీని ఇరిటేట్ చేస్తా. ఇది మా మమ్మీ గిట్ట చెప్పిన ఇందాకనే. మా మమ్మీ సరే సరే అంట, మా డాడీని ఇరిటేట్ చేద్దామని రెడీగా ఉంది. యాక్చువల్లీ నేను ఫస్ట్ డ్రెస్సింగ్ టేబుల్ కాడ పెడదాం, మంచిగా కనిపిస్తుంది ఫోన్ గిట్ట, ఆడ పెడితే అయిపోతుంది అని అనుకున్నా. కానీ మా అమ్మ అండి ఆడ పెడితే వాయిస్ సరిగ్గా వినిపిస్తుంది వినిపించదో, డాడీ మెల్లగా మాట్లాడితే ఏం లేదు, గట్టిగా మాట్లాడితే వినిపిస్తుంది. ఇప్పుడు మా డాడీ నన్ను కొట్టిండు అనుకో ఏమనుకోకూరి, ఇక నేను ఏడ్చుకుంటా అనుకుంటా అనుకో, ఏం కొట్టాడు, తిడతాడు అంతే, ఏం కొట్టడులే. కానీ ఇప్పుడు మా మమ్మీకి ఇస్తా ఫోను. మా మమ్మీ ఇట్లా నార్మల్గా ఇప్పుడు ఫోన్ చూస్తుంది అనుకుంటాడు, ఇలా పట్టుకుంటుంది నార్మల్గా. ఇప్పుడు ఫుల్ నిద్రలు ఉండే ఫ్రెండ్స్ పాపం. మా మమ్మీ చూడండి మంచిగా ఫోన్ పట్టుకుంది, ఫోన్ చూసుకుంటూ కూర్చుంది. Daddy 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 daddy,
చెప్పు.
నాకు దూపు అవుతుంది, వాటర్ కావాలి.
చేసుకో.
చీకటి ఉంది డాడీ.
లైట్ వేసుకో.
లైట్ వేసుకోపో అంట. లైట్ వేసుకో డాడీ.
ఏంది?
డాడీ నాకు నిద్ర వస్తలేదు డాడీ.
ఏ సరే సరే నిద్ర కొంచెం మూస పడుకో నిద్ర.
డాడీ.
ఏంది మమ్మీ?
డాడీ ఇట్లా తిరుగా.
పడుకోదానికి తిరగడానికి సపరేట్గా.
ఇటు తిరిగి అనుకో డాడీ, నిద్ర పోతా ఇక, నిద్ర పోతా, నిజంగా నిద్ర పోతా. నాకు ఇట్లా మస్తు నిద్ర వస్తుంది ఇట్లా.
మళ్ళీ పడుకో, మళ్ళీ తిరుగుడు ఎందుకు?
ఇట్లా వండుకో డాడీ, ఇట్లా వండుకుంటే నాకు ఏదో ఇట్లా నాకు అడ్డంగా ఏదో వచ్చినట్టు అనిపిస్తుంది. ఇట్లా వండుకో డాడీ ప్లీజ్, ఇట్లా వండుకో.
సపరేట్.
ఇట్లా వండుకో డాడీ, చాలు చాలు, ఇట్లా వండుకో.
అది ఇట్లా అంటే ఉంది, అట్లే ఉంది. చెప్పని నాకు.
ఇట్లా వండుకో, ఇట్లా వండుకో చాలు.
అరే
ఇక నువ్వే ఈడి వరకు వండుకో. ఇక మేము ఏడ వండుకోవాలి? ఇక ఇట్లా చాపి వండుకో ఏమనంటే.
అసలు ఇది సంగతి ఫస్ట్ నాకు నిద్ర నిద్రపోకుండా.
నువ్వు నిద్రపోయి తిడుతున్నావా డాడీ? కళ్ళు మూసుకొని తిడతావు.
నిద్రకి వెళ్ళి ఎప్పుడు నిద్ర లేపు, నిద్ర అయినావా డాడీ, ఇటు తిరిగి డాడీ అంటే ఏం చెప్పాలి? నిద్ర అయినా పడుకొని.
ఎందుకు డాడీ అట్లా చేస్తావు ఊరికే?
పడుకున్నాను తెలుసు కదా.
నాకు నిద్ర వస్తలే.
కొంచెం పడుకుంటే నిద్ర వస్తుంది. లైట్ బంద్ చేసి పడుకో, నిద్ర వస్తుంది అప్పుడు.
సరే బంద్ చేస్తున్నా, నువ్వు అనుకో అనుకో, బంద్ చేసా.
నేను పడుకుని కూర్చొని మళ్ళీ డాడీ. సరే నిద్ర వస్తుంది అంటే ఏం లేదు, కూర్చుని ఇట్లా మంచిగా కూర్చొని.
ఏంది డాడీ ఇప్పుడు ఏంది చెప్పు.
లైట్ బంద్ చేసి పడుకుంటే నిద్ర వస్తుంది.
పడుకుంటా, నువ్వు అనుకో. లైట్ బంద్ చేసా డాడీ, నిజంగా బంద్ చేసా. పడుకో, నువ్వు అనుకో.
రెండు వీక్స్ సగం ఏడ్చుకుంటే పడ్డావు అప్పుడు నిద్ర అవుతుంది, మంచిగా పోతుంది అట్లయితే.
అనుకుంటా డాడీ నిజంగా.
రెండు వీక్లు అనుకో ఏడుతావు, ఏడ్చుకుంటే పడ్డావు, అప్పుడు మంచిగా నిద్ర పడుతుంది.
కొడతావా ఇప్పుడు నన్ను? కొడతావా? కొట్టవు కదా, అనుకో.
మరి పడుకుని లేపి ఇటు తిరిగి అటు తిరుగు, ఇటు పడుకో అటు పడుకో.
వండుకో డాడీ, నువ్వు వండుకో. చూద్దాం చూద్దాం.
మరి
పండుకోంటున్నా, జోగొడుతున్నా అంతే, ఇలా కొడుతున్నా అంతే.
అదే ఇటు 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 ఒకటి కూడా జోగొట్టినా నువ్వు కూడా ఇటు జోగొట్టినట్టు చేస్తాను నేను కూడా.
ఏమొద్దు. నువ్వు అనుకో డాడీ, అనుకో. ఏముంటుంది? పండుకుంటా డాడీ.
ఏ, నువ్వు కూడా పడుకో సపరేట్. లైట్ బంద్ చేసి పడుకో. ఇది పడుకోదు, నువ్వు పడుకో, ఇద్దరు పడుకున్నా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
నిన్ను ఎవడేమన్నాడు ఇప్పుడు?
టైం ఎంత అయింది?
10.
ఇంకా 10.
10 అవుతుంది.
ఏ 12 అయితే ఒకటి అయితే చూసుకుంటా, ఊరికే లేపుకుంటే.
ఒకటి ఒకటే అయింది నీకు. బై మిస్టేక్ పడ్డది డాడీ, ఇట్లా తాగుతున్నా అట్లా.
గుద్దుదా? గుద్దుదా సరే.
నిజం డాడీ, ఇట్లా తాగుతుంటే సడన్గా ఇట్లా.
నిద్ర పోమంటే లేచి ఆడుకుంటా, మీద నీళ్ళు పోసుకుంటా.
నేను ఎందుకు వచ్చిన డాడీ?
మరి
చెప్తున్నా, ఇట్లా తాగుతుంటే ఇట్లా నీ పక్కన
అంటే మా కూడా నీకు ఒకదానికి పడతాయి అట్లా.
సడన్గా ఇట్లా బాటిల్ ఎక్కువ ఇట్లా ఇట్లా అయిపోయి ఇలా పడ్డది నిజంగా.
లైట్ బంద్ చేసి పడుకోమంటే నమ్మాలి నువ్వు చెప్తే.
నిజం డాడీ.
ఇగో ఇలా పెట్టి ఇది ఇలా బాటిల్ చేయి కాగాలి. ఇట్లా అవుతున్నా ఇట్లా.
నీ మీద పడతాయి, నా మీద పడతాయి.
ఇట్లా తాగుకుంటే సైడ్ నుంచి ఇట్లా పడిపోయినాయి.
సరే పడుకోమంటే అర్థం చేసుకుంటాను. టైం అయితే చూసినావా?
10:30.
మనకి ఏం చేద్దాం సరే పడుకున్న దానికి?
అనుకుంటున్నా, నిద్ర అవుతున్నా.
ఊరికే పడుకున్నా లేదు, ఇది షాడీ చేసుకున్నా, చేత వీక్కుండా నీళ్ళు పోసుకుంటా.
నేనేమన్నా చెప్పేసాను? నేనేమన్నా నేను కావాలని పోసినా డాడీ, నీ మీద ఇట్లా పోసాను.
నీళ్ళు పోసినావు.
నేను కావాలని ఇట్లా తాగుతుంటే ఇట్లా పడ్డాయి అంతే.
మరి చెద్దరు, మళ్ళీ చెద్దరు కొంచెం.
చేద్దాం, నాకు ఇట్లా గాలికి డిస్టర్బెన్స్ వస్తుందని ఇట్లా వేసిన పైకి. నీ చేత నీకే ఇచ్చిన కదా.
రాసి తాగితే ఇట్లా వీగి మళ్ళీ నీకు ఇచ్చిన కదా, ఆట అయిపోయిందా?
ఇట్లా ఏం బీకాలి ఉన్నాయి చేద్దాన్ని ఇట్లా అన్న అంతే.
మళ్ళీ రెండు వీక్తే అంతే వేసుకుంటే సప్పగా అంటావు.
అనుకుంటే ఇక.
ఇట్లా బట్టి వాడను మా
అగో అది చూడు, ఫోన్ చూస్తుంది. అగో అది చూడు.
నీకు బుద్ధి లేదా?
నాకు నిద్ర వస్తుంది, పడుకుంటా.
సపరేట్ పడుకునే
నువ్వు పడుకో.
అది మరి పడుకున్నా అది చెప్తా అంటే నువ్వు పడుకో, నువ్వు మమ్మీ పడుకో అదంటే అది కూడా ఇది అంటది ఇద్దరు.
అది నిన్ను లేపుతుంది, నేను లేపుతలేను.
లైట్ వేసి సపరేట్ లైట్ వేసి పడుకో.
దయ్యం లెక్క అట్లా కూర్చుంటుంది.
ఏ నడులే పడుకోమన్నాడు. 10:30 అవుతుంది, ఇంతవరకు ఇంకా బుద్ధి లేదు ఇంత కూడా. ఎందుకు నవ్వుతారా ఇంకా మీకెళ్ళి?
ఫ్రెండ్స్, డాడీ ప్రాంక్ వీడియో.
ఎవరికి ప్రాంక్?
ఊరికి ఊరికి.
మరి ఎవరికి ప్రాంక్ ఎవరికి?
నీకే.
బుద్ధి.
నేను అప్పటి నుంచి నేను ఎప్పుడైనా సతాయించిన నేను ఇట్లా నిద్రపోయినప్పుడు?
ఏ అప్పుడప్పుడు ఏదో చేస్తావు ఇట్లా అని చూసిన. ఏమైంది ప్రాంక్ తీయాలి నా మీద అయితే నిద్ర తీయానా?
మరి అప్పటి నుంచి నన్ను ఇంతసేపు ఇక్కడ వండుకుంటే నేను ఈడ బొర్లుతుంటే నిద్ర ఓ నిద్ర ఓ నిద్ర ఓ నిద్ర ఓ అని సతాయించిన.
అవును.
అందుకే ప్రాంక్ వీడియో తీసిన.
10 అయింది పడుకోమని చెప్పిన.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? 11:30 అయిపోయింది.
మరి 10 గంటలకి వెళ్ళి పడుకోమని చెప్పినాక మీరు ఎట్లా నన్ను నిద్ర పడుకొని లేచి ఇవన్నీ చేయాలా?
నా ఒక ప్లాన్ ఇటే కాదు డాడీ, మమ్మీ ప్లాన్ ఇది. ఇగో.
నీకు చేయాలి అసలు ప్రాంక్ వీడియోలు, నాకు కాదు. మీరు కూడా మీ ఇద్దరు గుర్తు చేసుకోవాలి. సరే బాగా చేసుకోపోయి తెల్లారి పడుకునే కదా ప్రాంక్ అట.
ఫ్రెండ్స్ చూడండి ఎట్లా తిడుతుండో. నేను మా మమ్మ అంటే బయట కూర్చొని
చిరబాగి ఉన్నాయి, మస్తు నీళ్ళు ఉన్నాయి ట్యాంక్లో పోయి.
ట్యాంక్లో మస్తు నీళ్ళు ఉన్నాయట, చెరో బకెట్ పోసుకుంటా ప్రాంక్ వీడియో.